గురంజాశ్వ జయంతి సందర్భంగా విజయవాడ గాంధీనగర్ హనుమంతరాయ గ్రంథాలయంలో ప్రణవి మ్యూజికల్ అకాడమీ వారి ఆధ్వర్యంలో మ్యూజికల్ నైట్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రణవి మ్యూజికల్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షులు రాజు మాట్లాడారు.
కారుమంచి రాజండి, నాది ప్రణయ్ మ్యూజికల్ అకాడమీ అని ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో మరి ఈరోజు జరిగిన గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా మరి ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమంలో మరి బెల్లంకొండ భారతి గారికి మధుర గాన సరస్వతి అనే అవార్డు కూడా ఇవ్వడం జరిగింది మా సంస్థ ద్వారాగా. మరి అలాగే సోషల్ మీడియా నర్సరావుపేట ఈ రెండు సంస్థలు కలిపి చేసిన ప్రోగ్రాం ఇది. అలానే చాలామంది పెద్దలు వచ్చున్నారు ఏంటి. అలానే మరి ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాము. అలానే చెప్పినప్పుడల్లా ఇలా ఏదన్నా ఒక పుట్టినరోజు ఏదన్నా వచ్చినప్పుడు ఇలానే సన్మానాలు జరుగుతూ ఉంటాయి మా సంస్థలో. మరి మా సంస్థ ఎంతో ఘనమైంది. పాటలు కూడా మా ఎక్కువ మంచి మంచి పాటలు ఉంటే మా ప్రోగ్రాం ఏదైనా 10:30 దాకా జరిగింది. అలానే మేము ఆర్కెస్ట్రా మీద ఎక్కువ చేస్తాము, రాక్ అనేది తక్కువ, ఎప్పుడో ఒకసారి రాక్ చేస్తాం. ఆర్కెస్ట్రా మీద ఎక్కువగా జరుగుతుంది.